నమస్తే, welcome to meta news. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆధిపత్యం కోసం ఒకరిపైన మరొకరు కత్తులు దూసుకున్నారు. కానీ జగన్ ఘోర ఓటమి తర్వాత కూడా వైసీపీ నేతల వైఖరిలో మార్పు కనిపించడం లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తాజాగా చిత్తూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే మాజీ మంత్రి మధ్య హై వోల్టేజ్ వార్ మొదలైంది. ప్రస్తుతానికి ఇది ప్రచ్ఛన్న యుద్ధంగానే సాగుతున్నా ఏదో ఒక రోజు మాత్రం అగ్నిపర్వతంలా బద్దలవటం ఖాయంగా కనిపిస్తుంది. చిత్తూరు జిల్లాలో వైసీపీలో బయటపడిన ఆధిపత్య పోరు పార్టీ శ్రేణుల్లో కలకలం రేపుతుంది. అందులో ఒకరు సీనియర్ లీడర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మరొకరు ఫైర్ బ్రాండ్ రోజా కావడంతో ఇరువురి మధ్య ప్రచ్ఛన్న యుద్ధం ఎటువైపు దారితీస్తుందోనని జిల్లా వైసీపీ శ్రేణులు భయపడుతున్నాయి. మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టార్గెట్ చేస్తూ మాజీ మంత్రి రోజా సెలవమని సంచలన వ్యాఖ్యలు చేశారు. పరోక్ష వ్యాఖ్యలపై అటు వైసీపీలో ఇటు జిల్లా రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. వాస్తవానికి ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంతలా పరిస్థితులు ఉన్నాయి. ఇవి ఇప్పటి నుంచి కాదు, చాలా రోజులుగా ఉన్నవే. అందుకే వైసీపీ హయాంలో తొలి టైంలో రోజాకు మంత్రి పదవి కూడా రాలేదన్నది జగమెరిగిన సత్యమే. రెండోసారి కూడా మంత్రి పదవి రాకుండా ఉండడానికి పెద్దిరెడ్డి ఫ్యామిలీ శతవిధాలుగా ప్రయత్నించినా అడ్డుకోలేకపోయింది. నాటి నుంచి నేటి వరకు నడుస్తున్న పెద్ద రచ్చే అది. అటు రోజా ఇటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మధ్య ఎలాంటి రాజీ కనిపించటం లేదు. తాజాగా నగరి నియోజకవర్గ వేదికగా జరిగిన సమావేశంలో రోజా మాట్లాడుతూ పరోక్షంగా పెద్దిరెడ్డి పైన గట్టిగానే ఫైర్ అయ్యారు. పనిలో పనిగా కూటమి పాలన పైన కూడా విమర్శలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ తప్పులు చేసి ఓడిపోలేదన్నారు రోజా. కూటమి సర్కార్ తనని జైల్లో పెడితే పెట్టుకోవచ్చన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వస్తుందని, వడ్డీతో సహా తిరిగి ఇస్తుందని రోజా ఒక్కింత ఛాలెంజ్ చేస్తూ చెప్పారు. ఈ ప్రభుత్వంలో ఇబ్బందులు పడిన కార్యకర్తల పేర్లను గుడ్ బుక్ లో రాసి వారిని గుర్తు పెట్టుకుంటామని స్పష్టం చేశారు.
చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కుప్పంతో సహా పద్నాలుగు స్థానాలను గెలుస్తామని రోజా ధీమా వ్యక్తం చేశారు. భూమన నాయకత్వంపై ఆమెకు అంత నమ్మకం ఎందుకు వచ్చిందనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నిజంగా భూమన రెండు వేల ఇరవై తొమ్మిది వరకు రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటారా అంటే అనుమానమే. ఆరోగ్య కారణాల వల్ల తన కొడుకు అభినయ్ రెడ్డిని రాజకీయాల్లో రాణించేలా తర్ఫీదిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలైన అభినయ్ రెడ్డిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయం సాధించేలా ఆయన ప్రయత్నిస్తున్నారు. ఇటు భూమన కూడా పెద్దిరెడ్డితో అంత సన్నిహిత సంబంధాలు పెట్టుకోవటం లేదు. రోజా ఇప్పుడు పెద్దిరెడ్డిని టార్గెట్ చేయడం కూడా అందులో భాగమే. కాస్త లోతుగా ఆలోచిస్తే గతంలో చిత్తూరు జిల్లాతో పాటు రాయలసీమ వ్యవహారాలన్నీ పెద్దిరెడ్డే చూసుకున్నారు. దీనికి తోడు వేదికపై ఉన్న నేతల్లో భూమన, ఎంపీ గురుమూర్తి, మాజీ ఎంపీ రెడ్డప్పతో పాటు ఇతర నేతలు ఉన్నారు. ఇక లేనిది పెద్దిరెడ్డి మాత్రమే. పైగా వైసీపీలో ఆయన ఎంట్రీ ఇచ్చింది మొదలుకొని ఇప్పటి వరకు జిల్లాలో ఆయనదే పైచెయ్యి. పెద్దిరెడ్డి ఇవ్వమన్న వారికే టికెట్లు, మంత్రి పదవులు కూడా ఇచ్చారు. ఇవన్నీ ఒకెత్తైతే భూమన ఆధ్వర్యంలో కుప్పంతో పద్నాలుగు స్థానాలు గెలుస్తామని చెప్పడంతో పెద్దిరెడ్డి అధ్యక్షతన గెలవలేకపోయామని పరోక్షంగా చెప్పేసింది. అధిష్టానానికి ఒక సూచన చేసినట్టయింది. గతంలో కూడా why not Kuppam అన్న రోజా కనీసం నగర్లో కూడా గెలవలేక చతికిలబడిపోయింది. జిల్లా రాజకీయాల్లో ఇప్పుడు పెద్దిరెడ్డి వర్సెస్ రోజా వ్యవహారం పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు. రోజాకు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మధ్య వైరం ఈనాటిది కాదు. రోజా మొదటిసారి ఎమ్మెల్యే అయిన నాటి నుంచి ఇద్దరికీ పడేది కాదు. రోజాను ఏ విధంగానైనా ఎదగకుండా చెయ్యాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పావులు కదిపేవారు. వైసీపీలోనే కొందరు చేసిన దిగజారుడు రాజకీయాల వల్ల ఎప్పుడూ ఆధిపత్య స్థానాలు గెలిచే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈసారి గెలవలేకపోయామని రోజా తాజాగా తన బాధ వెళ్లగక్కారు. ఇందులో తాను కూడా ఘోరంగా ఓడిపోయాననే ఆక్రోశం కూడా కనిపిస్తుంది. తనను మంత్రి కాకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంతగానో ప్రయత్నించారని, ఆయన ఆటలు సాగనివ్వలేదంటారు రోజా. జగన్ సీఎం అయ్యాక తొలిసారి మంత్రి కావాలని రోజా కలలు కన్నారు. కానీ ఆమె కలలన్నీ కలలుగానే మిగిలిపోయాయి. రెండో దఫా మాత్రమే తన పంతం నెగ్గించుకున్నారు. జగన్ మన్ననలు పొంది టూరిజం మంత్రిగా పదవి దక్కించుకున్నారు. నగర్లో రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించిన రోజా మంత్రి అయ్యారు. రెండుసార్లు చాలా తక్కువ ఓట్లతోనే రోజా ఎమ్మెల్యే అయ్యారు. అనూహ్యంగా చిత్తూరు జిల్లా నుంచి మూడో మంత్రిగా రోజాకు అవకాశం ఇచ్చారంటే జగన్ దగ్గర రోజా పలుకుబడి మాత్రం మనం అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో నగర్లో వైసీపీ నాయకులు రోజా తీరుతో విసిగిపోయి ఆమె తరపున ఎన్నికల ప్రచారం కూడా సరిగ్గా చేయలేదు. మొదటి నుంచి రోజాను దూరం పెట్టిన వైసీపీ పెద్ద ఆయన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎక్కడ ఉన్నా ఆ పరిసర ప్రాంతాల్లో రోజా కనిపించేవారు కాదు. మొదటిసారి ఎమ్మెల్యే అయిన నాటి నుంచే రోజాకు వర్గ విభేదాలు ఎదురయ్యాయి. ఒకవైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వర్గం ఉంటే మరోవైపు నారాయణస్వామి వర్గీయుల నుంచి తలనొప్పులు వచ్చాయి. ముక్కుసూటితనంతో ప్రత్యర్థులకు అస్త్రాలు ఇచ్చారని నగర్లో ఆమె ఓటమికి ఆమె కారణమంటారు వైసీపీ నేతలు. అయితే పెద్దిరెడ్డిని తక్కువ చేసి మాట్లాడితే తమ పార్టీ వారైనా ఆయన అనుచర వర్గం ఊరుకునే ప్రసక్తే లేదు. పెద్దిరెడ్డి వర్గం రోజా వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతుంది. అయినా పెద్దిరెడ్డి సమయం సందర్భం చూసి గట్టిగా దెబ్బ కొడతారు. ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదని అనుచరులు, కార్యకర్తలు, అభిమానులు చెప్పుకుంటున్నారు. TDP అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఏదో ఒక కేసులో అరెస్ట్ చేయాలని ప్రయత్నాలు జరిగాయి. కానీ ఇప్పటి వరకు ఆయన పైన ఎలాంటి ఛార్జ్ షీటు దాఖలు కాలేదు. TDP అధికారంలోకి వచ్చిన మొదట్లో పెద్దిరెడ్డి బాధితులంటూ పెద్ద ఎత్తున హంగామా నడిపినా ఆయన పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. TDP సోషల్ మీడియా వర్గాలు, కార్యకర్తలు మాత్రం పెద్దిరెడ్డి పైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్ల దహనం కేసులో రాబోయే రోజుల్లో కీలక పరిణామాలు తప్పవంటున్నారు. జగన్ హయాంలో లక్షలాది ఎకరాలు అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు వైసీపీ నేతలు. తమ బండారం బయటపడకుండా ఆధారాలను నాశనం చేసే పనిలో పడ్డారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం ఫైళ్ల దహనం కేసులో ప్రధాన నిందితుడు గౌతమ్ తేజ్ ను అరెస్ట్ చేశారు సిఐడి అధికారులు. దీంతో తర్వాత అరెస్ట్ అయ్యేది పెద్దిరెడ్డి అంటున్నారు. జూలై ఇరవై ఒకటిన సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదం వెనుక కుట్రకోణం ఉన్నట్లు కేసు నమోదు చేశారు. ఈ అగ్ని ప్రమాదంలో కీలకమైన డాక్యుమెంట్లు సైతం దగ్ధమయ్యాయి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రమేయం కూడా ఇందులో ఉన్నట్టుగా ఆరోపణలు కూడా ఉన్నాయి. పెద్దిరెడ్డి చిక్కుల్లో పడితే రోజా దాన్ని క్యాష్ చేసుకోవటం ఖాయంగా కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, meta news ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.